హాయ్ హలో అందరికీ నమస్తే అండి. చూడండి, ఒక్క 2 రోజులు మేము బయటికి వెళ్ళినందుకు మేము పట్టుకెళ్ళిన సామాన్లు ఇవి. చూసారా? కువైట్లో ఉన్న వాళ్ళకి అందరికీ సహజం ఇదంతా కథ చెప్తున్నాను. ఇది మూడో ట్రిప్ అండి లిఫ్ట్లో తిరగడం. నేను ఈ సామాన్లు పట్టుకుని మూడోసారి. మొత్తం సామాన్లు కూడా చూపిస్తాను చూడండి ఎన్ని ఉన్నాయో. ఒక్క 2 రోజులకండి, ఒకే ఒక 2 రోజులకి ఇన్ని సామాన్లు పట్టుకుని వెళ్తున్నాము. లక్షవారం వెళ్తాము, శుక్రవారం అక్కడ ఫుల్గా ఉంటాము, శనివారం మధ్యాహ్నానికి మళ్ళీ వచ్చేస్తాం. ఇన్ని సామాన్లు పట్టుకుని వెళ్ళి అన్నీ అయిపోయిన తర్వాత మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఇచ్చిన రూమ్ అండి అది. చూడండి ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా బాగుంది. నాకు, నాతో పనిచేసే అమ్మాయికి, చిన్న పాప మాతో పడుకుంటుంది, ఆ పిల్లకి, ముగ్గురికి మూడు బెడ్లు అండి. అలాగనే అటాచ్డ్ బాత్రూమ్ ఇలాగ తెలిసిందే కదా. రూమ్ అయితే చాలా బాగుంది కదా, చాలా నీట్గా చాలా బాగుంది కదండి. చూడండి బయట ఇది ఖైరాన్ ఏరియా, అంత ఎడారే. చాలా అంటే చాలా బాగుంది కదా లొకేషను. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.